తెలంగాణలో భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానం TTD chairman Br Naidu ఒక గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా 3 TTD దేవాలయాలు నిర్మించనున్నట్లుగా వెల్లడించారు. TTD చైర్మన్గా తమ పదవీ బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా బుధవారం హైదరాబాద్లో మీడియాతో ఆయన మాట్లాడారు. తిరుమల కొండ మీద కొలువైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతని, సేవా ప్రమాణాలని మరింత మెరుగుపరచడానికి క్యూడీక్యూఎన్ బోర్డు అనేక చర్యలు తీసుకుంటున్నట్లుగా వెల్లడించారు. TTD ఆధ్వర్యంలో త్వరలోనే తెలంగాణలోని కరీంనగర్, దుబ్బాక, మంథని ప్రాంతాలలో కొత్త ఆలయాలని నిర్మించనున్నట్లుగా Br Naidu ప్రకటించారు. ఇప్పటి వరకు వ్యక్తుల పేరు మీద ఉన్న కాటేజీని ఈ పద్ధతిని నిలిపివేశామని, ఇక మీద కాటేజీలని దేవతామూర్తుల పేర్ల మీద పెడతామని నాయుడు పేర్కొన్నారు. TTD కొనుగోళ్ల విభాగంలో జరిగిన అవకతవకల మీద అవినీతి నిరోధక శాఖ ఏసీబీ విచారణ జరుగుతోందని స్పష్టం చేశారు. అలాగే తప్పు చేసినట్లయితే తేలితే ఎవరినీ ఉపేక్షించకుండా కఠిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తిరుపతి విమానాశ్రయం పేరుని శ్రీ వెంకటేశ్వర విమానాశ్రయంగా మార్చడం మీద త్వరలో కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని నాయుడు వెల్లడించారు. శ్రీవాణి ట్రస్టు రద్దు అవుతుందనే ఊహాగానాలని ఆయన ఖండించారు. ట్రస్టుని రద్దు చేసే ప్రసక్తే లేదని కూడా స్పష్టం చేశారు. తిరుమల, ఒంటిమిట్ట ప్రాంతాలలో ఔషధ, పవిత్ర పానాలని అభివృద్ధి చేయాలని TTD యోచిస్తోందని అన్నారు. ఇది ఆలయ సంప్రదాయ, పర్యావరణ వారసత్వాన్ని మరింత బలోపేతం చేస్తుందని TTD chairman Br Naidu అన్నారు.